ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి ఒక స్టూడెంట్ మంచి అది పెరడి చేయించడం ఏంటి మేడం ఏ కాలేజీ వాళ్ళది అతను ఎవరనుకుంటున్నావు పెద్దరాజు గారి మేనర్ నోరు ముసుకుని ఊరుకో ఏంటి నోళ్ళు తెలిసి చూస్తున్నారు గర్ల్స్

ఇడియట్ డోంట్ యు హావ్ మనస్ లెక్చరర్స్ కి చే రెస్పెక్ట్ ఇదేనా తు గుంటు వినియే జాన్సీ లక్ష్మి అనుకున్నా నువ్వా కుంటి మా లక్ష్మి నోర్ జార్తే పళ్ళు రాల్తాయి ఆ కాలు లేకపోయినా మంచి కసి మీద ఉన్నా ఇవాలే జాయిన్ అయ్యాను నీతోనే బోన్ తప్పు తమ్ముడు ఇది కాలేజ్ చదువు సంస్కారం నేర్పే గుడి గుళ్ళో గుడిసెట్టు పనులు చేయడం తప్పు కదా బుగ్గలు పాలు కారుతున్నాయి బ్లడ్ ఎలా పెడుతున్నాడు పడ్డా కొట్టుకోవడం ఎంత అప్పుడు నీకంత సరదాగా ఉంటే కాలేజీలో వద్దు నీ ఇల్లు ఎక్కడో చెప్పు ఏరియా చెప్పు సెంటర్ చెప్పు అక్కడికి వెళ్ళి తాపిక్గా కొట్టుకుందాం అలాంటి వాటిల్లో ఈ చెయ్యి బాగా తిరిగిందే ప్రిన్సిపల్ గారు అందరినీ క్లాసులకి తీసుకెళ్ళండి స్టూడెంట్స్ నేనెవడ తెలుసా పెద్ది రాజు పెద్ది రాజు మేదా ఎవడరా ఇంకెవడరా పెద్ది రాజు మనుషులు వాడి పెట్టు పంచుకు పుట్టిన బాడెప్పుడు వాడి ఫుడ్తో పెరిగిన బాడేపుడు పుచ్చలు పుచ్చకాయలు గుర్తాయి

మొత్తానికి మన వాడితో కోర్టు పీకించి యూనిఫామ్ వేయించారు చట్టం పవర్ఫుల్లే నోర్మయ్య ఇవాళ సెంటర్ నుంచి మినిస్టర్ గారు వస్తున్నారు అందుకే తప్పలేదు నేను ఇక ఇప్పుడు న్యూస్ చెప్తాను ఎలా షాక్ అవుతాడో చూడే గుడ్ మార్నింగ్ సార్ సార్ ఇప్పుడు నువ్వు మాట్లాడొద్దు సరే సుబ్బరాజని కొట్టింది ఎవరు తెలీదన్నయ్య నా మేనలోడని తెలియక కొట్టాడు కదో తెలవక ముందు వార్నింగే ఇచ్చాడు తెలిసేకే ముక్కు ముఖం ఏకం చేశాడు అల్లుడిని కొడితే మీరంతా చచ్చు వేతలాగా ఎంత కొడుకున్నారా మేము మురళీకృష్ణ కోసం వైజాగ్ అంతా వెతికి ఇంత ముందు వచ్చా ఉన్నాయి దొరకలేదు అతను వైజాగ్ లో దొరికే ప్రశ్నే లేదు ఏ ఏంటి ఏం చెప్తాం వీళ్ళేమో ఎరుమోకాలు వేసుకుని అతని కోసం వైజాగ్ అంతా దొరుకుతున్నారు అతనేమో ఇక్కడికి వచ్చి మీ మేనలుడు ముక్కు ముఖం యాకం ఈ ముక్కునే వచ్చినప్పుడు నుంచి చెప్దాం అనుకున్నాను మీరు మాటనిస్తాగా వాడు హైదరాబాద్ ఎందుకు వచ్చాడు వాళ్ళ చెల్లెల్ని చదివించడానికి తీసుకొచ్చి మీ కాలేజీలోనే జాయిన్ చేశాడు వాళ్ళ చెల్లెల్ని పై చదువులు చదివించడానికి తీసుకొచ్చాడు మనల్ని పైకి లేపేయడానికి వచ్చాడు తెలియక టెన్షన్ పెట్టడం చేస్తున్నాం హేయ్ ఎవడి ఉపరితియం అనుకున్నాను వాడు ఈ స్థితిలోనే ఉన్నాడురా అని తెలియబ్యాట్లో చెప్పింద ఆగడే ఆగడే జేటి దే ఈ చేలు కనీసం ముందుకెళ్తే ఆయనతో పాటు మనం కూడా జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది అమ్మా తన్నయ్య ఇంకేం కాలేదు కాలేదు అన్నయ్యా ఇంకెప్పుడు ఈ కౌళిలో గడుగుపెట్టడు మీరండి పండగ ఏర్పాట్లు చేసుకోండి ఇంకే ఏర్పాటర్ అయ్యా పండగ మొదలే కాలేదు కాలనీ మొత్తం ప్రశానం అయిపోయింది అది కాదు బాబాయ్ ఏం మాట్లాడుకో ఎవడో గుండాగాడు నుండి ఈ కాలనీ కాపాడమని బుద్ధి తక్కువైంది ఇక్కడ ఇవ్వచ్చు పెద్ద పెద్ద పాలితో నీకు శత్రుత్వం ఉంది నీ ఊహించలేదు ముళ్ళి ఆడ మగ చిన్న పెద్ద పిల్లమ్మ మద్దేదం లేకుండా ఎంతో ఉణికిపోద్ది లేదు చూడు కడుపు నిండా కూడున్నా లేకపోయినా కంటారా పడుకోవటానికి కాలనీలో గూడ ఏర్పడింది నీ వల్ల అది కూడా లేకుండా పోయింది నీకోసం ఏ క్షణంలో ఎవడొచ్చి మా దాడి చేస్తాడో తెలియదు ఈ కాలనీలో ఉండడానికి వీలేదు వెళ్ళిపోవు మా పెళ్ళం బిడ్డలతో మేము ఉండాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవు చాలే చాలేవయ్యా నిన్ను పెద్ద మనిషిని చేసి అయ్యగారు కాలనీ నీ చేతుల్లో పెడితే ఆయన వారసుడిని అవమానించి అందరి చేత నెల కొట్టిస్తావాడు బాబు ఈ మురళీకి ఎవరు అనుకుంటున్నారు పెద్ద ఆయనకి వారసుడు ఈ కాలనీ మొత్తానికి యజమాని ఎవరో తెలిస్తే మీరంతా దూరంగా ఉంటారని మీలో కలిసిపోయి మీలో ఒకడిగా తిరుగుతున్నందుకు ఇది మీరు చూపించే గౌరవం ఇదక్కడ మీరు ఇచ్చే మర్యాద మర్యాదగా మురళీ కృష్ణకి క్షమాపణ చెప్పి తప్పొప్పుకోండి లేదా అందరూ ఖాళీ ఖాళీ చేసి వెళ్ళిపోండి అక్కర్లేదు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అమ్మా వద్దన్నయ్య ఇక్కడ నుండి ఇంత మందిని బాధ బదులు మనం వెళ్ళిపోవడం మంచిది లేదు లేదమ్మా నేను చెప్పేది విను మాట్లాడకన్నయ్య ఆ పెద్దరాజు మామూలు వాడు కాదన్నయ్య అమ్మా నేను చెప్పేది విను లేదన్నయ్య నా చదువు ఇక్కడైనా చదువుకోవచ్చు అన్నయ్య మనం వెళ్ళిపోదాం అన్నయ్య వీడికి బెయిల్ రాదు జైలు బాయ్ బాయ్ చెప్తారనుకున్నారు రా పెద్దిరాజు రాజు పెద్ద రాజు పెద్ది రాజు కెపాసిటీ తెలిసింది రా బెయిల్ పేపర్ తో జైలు బట్టలు కొడుకుని బయటకు వచ్చాడు రా ఎవరైనా బెయిల్ ఇచ్చింది సోమరాజు నీ సర్వీస్ నీ సబ్జెక్ట్ ని బయటికి తీసి కోర్టులో బలలో బద్దలు కోటి మరి అరగ చేసి ఉంటావు జడ్జి గుండె బెదిరి బెయిల్ ఇచ్చేసాడు అంతే కదా నో సార్ ఎస్ సార్ పాపం వీక్ డేస్ నుంచి ఈయనకి ఒకటే మోషన్స్ ఇవాళ ఇంట్లోంచి బయటకు వచ్చాడు మరి ఎవరు నా ఫ్రెండ్ పాలకొండ రాయుడు మన పొత్తినంతా ఉపయోగించి ఉంటాడు మీరు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వారు ఫోన్ ఎత్తట్లేదు మీ ఫ్రెండ్ మరి ఎవరు ఎమ్మెల్యేనా కాదు ఎంపీనా కానే కాదు మినిస్టరా అస్సలు కాదు మరి ఎవరే నాకు బేలిపించినా దేవుడు అక్కడ ఉన్నాడు అన్నం పెట్టుకోండి అదండి మ్యాటర్ అక్కడ అందుకే మేము సైలెంట్ ఇక్కడ నీకు బెయిలిపించింది గుళ్ళో దేవుడు కాదురా నీ గుండెల్లో కూర్చున్న యముడు ఉండాలి నమస్కారం బాబు జైల్లో ఉండే నన్ను చంపించాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేసావు కదరా నువ్వు ఒక్క నేను ఇక్కడ ఎందుకురా ఈ చావు కబడీలు పసలేదు ఫేస్ టు ఫేస్ హ్యాండ్ టు హ్యాండ్ డేర్ టు చేసుకుందాం నీ కలేజా ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా రా ఏసాయ్ ఏంటిరా గుట్లా పగించి చూస్తున్నాం దమ్ము తమ్ము గుండెల్లో ధైర్యం ఉంటే రా నెత్తుర్లో ఉడకబడతా కోడక్కా రేయ్ ఇరవై నాలుగు గంటల్లో నిన్ను వేస్తాకపోతే నిన్ను పెట్టి నచ్చిన కాటు చూ ఎదురుగా మనిషిని పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు గడుమడుగుతున్నావు నువ్వేమో గడివి రానీయ బ్రేయ్ ఇరవై నాలుగు గంటలు టైం అడుగుతున్నావు నవరాత్రులు నీళ్ళొచ్చే మొదలవుతున్నాయి ఈ తొమ్మిది రోజులు నీకు గడువిస్తున్నా ఈ తొమ్మిది రోజులు ఎన్నె అవతారాలు ఎత్తుతావు ఎత్తు నువ్వు కంసుడిపై వస్తే కృష్ణుడిని కంఠం కోసేస్తా రాముడిపై వస్తే రాముణ్ణి పతి తలలు పడతా హిరుణ్ణి గసుపుడిపై వస్తే ఉగ్ర నరసింహుడి పేగులు తెంచి రుద్రపేణ వాయిస్తా లోగా నా వాళ్ళ మీద నీ కంటి చూపు కాదు కదా కంటి పాప నీడబడినా నీ అబ్బా నరకడం మొదలు పెడితే ఏముక ఎవరితో తెలుసుకోవడానికి వారం పడుద్ది ఏంటంటే ఆయన చెప్పిన డైలాగులకి నా ప్లేస్ లో ఎవడన్నా ఎలాగ చేస్తాడు మీ ప్లేస్ లో ఉన్నవాడా ఇన్ని ఏం చేయలా చేయండి మార్నింగ్ సార్ మార్నింగ్ నా కాలేజ్ లో నా శత్రుశానికి సీట్ ఇస్తావా ఏ క ఏదో లింక్ ఉందంటాను ఒరే చెల్లకడా కాలేజ్ లో ఉంది నేను లేకుండా ఎక్కడికి పంపించద్దని చెప్పానా నేను వద్దన్నాను కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి అర్జెంట్ అని బతిలో ఆడితే నేనే తీసుకెళ్లి దింపొచ్చాను నిన్ను ఎక్కడికి పోతావే నీ అన్న నీ మీద కంటి పాప నీడ కూడా పడకూడదన్నాడే కట్టి ఏటు పడుద్ది ఏం పీకుతాడు పీకమను ఎందుకు అంత తొందర పారిపోవాలని ట్రై చేస్తుంది కదా నువ్వు ఎవడో సిటీలో హడావిడి చేస్తున్నాడు కంట్రోల్ చేయమని పై నుంచి ఆర్డర్స్ వచ్చాయి నీ గురించా మాట్లాడడానికి టైం లేదు సార్ అర్జెంట్ గా వెళ్ళాలి సమాధానం చెప్పు సార్ నా చెల్లి ప్రమాదంలో ఉంది సార్ ప్రమాదంలో ఉంటే మా పోలీసులు చూసుకుంటారు గానీ ఈ సిటీలో పని మర్యాదగా చెప్తున్నాను తప్పుకోకపోతే కొట్టెళ్తావా ఇంకో రౌడీ ఏంట్రా నువ్వు చెప్పేది జీప్ నువ్వు ఎక్కుతావా ఎక్కించబట్టావా సార్ దండం పెడతారు మాటలు జీప్ ఎక్కించే అయ్యో చూస్తున్నా చెప్తే అర్థం చేసుకోలేరా మీకు మర్యాదగా చెప్తే అర్థం నువ్వు పారిపోవడానికి నేను చాలించాను మీ రావుడీలే వదట్లేదు రాసుకల్ ఒక పంచే నో అమ్మా మల్లిక మన పోలీసు లూకి తీసుకోండి సార్ నేను చేసింది తప్పే సార్ నా చెల్లెల్ని కాపాడుకోవడం కోసం సార్ నేను చేసిన తప్పుకి మీరే శిక్ష వేసినా సరే కానీ నేను లేకుండా నా చెల్లెలు ఉండలేదు సార్ సార్ అర్థం చేసుకోండి తప్పు ఒప్పుకున్నాను కదా సార్ సార్ మీ వాళ్ళు అనవసరంగా తొందరపడుతున్నారు నా చెల్లి కోసం నేను ఏదైనా చేస్తాను తేడా వచ్చిందో చెప్పుతావా

మిమ్మల్ని బతికించుకుంటారు నేను లేకపోతే మెయిన్ ఫిగర్ ని ఎదురుగా మీ సారీ ఏం నిసావు ఏం చేస్తావురా వాడి కారణంగా నువ్వు జైల్లో నరకం అనుభవించావు కదా ఇందుకే వాడు కూడా నీలాగే జైల్లో నరకం అనుభవించాలని అందుకే వాడిగానే నేను నరకం నేను చెప్పిన ప్లాన్ ఫాలవ్వకుండా మా తెల్లని ఏదో పడినందుకు ఇందులో ఏముంది తెలుసా నీకు ఏముంది తెలుసా మట్టి ఏం ఏముంది మట్టి తెలుసు కూడా మాకు తెలుసు కూడా సార్ మూడో మీరే మూడు సార్ మీరెందుకు డీసీపీని కల్చాడని కారణం చూపించి వాడి మీద షూట్ ఎట్ సైట్ అడ్రస్ వర్కౌట్ చేశాడు సార్ ఇప్పుడు వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాడిని కుక్కని కాల్చాడు కాల్ సార్ ఓకే కూల్ డౌన్ పాప నన్ను మిమ్మల్ని వాడు షూట్ చేయకపోతే చేయండి నా మనుషుల్ని కూడా తీసుకెళ్ళండి

I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. I'm not going to be able to do it. వాడుకున్న వ్యాకరణ ఏంటి బురండి వద్దు బురండి వాడి చెల్లెలివి మీకు తెలీదా యా బేతాళ ప్రశ్నలు అడుగుతున్నా వాడికి నాకు సంబంధం లేదంటే మీకు తెలియకపోతే ఆ రోజు మీ బంగారాన్ని మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు కుదిరాడు ఆడే చెప్పాడు కదయా మా ఇంటి కుక్కలాగా ఏదో చేసాడని ఇదిగో మాది చాలా పెద్ద ఫ్యామిలీ హెల్పింగ్ నేచర్ చాలా మంది డ్రైవర్లు పని చేస్తున్నారు వాళ్ళల్లో ఒక్కడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు అందుకనే మాకు చుట్టుమైపోయినట్టనే అంటే మీకు అతనికి ఏ సంబంధం లేదా వాడికి మాకు మాకు మీకు ఏ సంబంధం లేదు దయచేసి వెళ్ళండి ఓకే చూస్తాం అందరూ చూస్తాను చూస్తానే అనేవాళ్లే చేస్తానే అనేవాళ్ళు ఎవరు లేరు ఎలా మురళికి మనకి ఏ సంబంధం లేదా ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు ఆ మాట అంటానికి నీకు నోరు ఎలా వచ్చింది ఎవరికో భయపడే అన్నయ్యని అన్నయ్య కాదంటావా అది మాట మాట్లాడితే తొమ్మిది మాటలు నీ గురించే చెప్పేవాడే అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడటానికి నీకు సిగ్గు లేదు ఎందుకమ్మాకపోతే నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తన్నయ్య తనని నా అన్నయ్య కాదని అంటున్నప్పుడు నా నరాలు ఎంత తెగిపోయాయో నా ప్రాణం ఎంత కొట్టుకుందో మీకు తెలీదు తనని రాకుండా ఆపడానికి నా అన్నయ్య కాదని చెప్పాను నేను అన్నయ్య అని పిలిచినప్పటి నుంచి తన కష్టాలు మొదలయ్యాయి నేను లేనప్పుడు తన జీవితం ఎంత హాయిగా ఉండేదో And for more videos, Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team under ki Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హైడ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరింగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్